నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్ నందు కుల జనగణన మహాధర్నా చేపట్టడం జరిగింది. బీసీ సమన్వయ కమిటీ బహుజన సమాజ్ పార్టీ సంయుక్త ఆధ్వర్యంలో ప్రభుత్వాలు వెంటనే కులగణన చేపట్టాలని డిమాండ్ చేస్తూ నెల్లూరులో గాంధీ బొమ్మ సెంటర్ నందు ధర్నా చేపట్టడం జరిగింది. అనంతరం పూర్ణచంద్రరావు మీడియాతో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో కులగణన నిర్వహించి బీసీలకు జనాభాను బట్టి పార్లమెంట్ అసెంబ్లీలో సీట్లు రిజర్వ్ చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో కులగణన నిర్వహించి స్థానిక సంస్థలు నామినేటెడ్ పోస్టుల్లో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగాలలో బీసీ జనాభాను బట్టి కోటాలను నిర్ణయించి బీసీలకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన హామీల మేరకు రాష్ట్రంలో బీసీ రక్షణ చట్టాన్ని వెంటనే తీసుకురావాలి అని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Purnachandrarao, Shri Bakka Paramjyothi, Kesanna Shankarrao, Y Koteswararao, Agadala Purnachandrarao, B C Ramana, A Govindu, D Lakshminarayana పాల్గొని ఘనంగా ఈ సభలో పాల్గొనడం జరిగింది.
మహాత్మా జ్యోతిరావు పూలే అమర హే మహాత్మా జ్యోతిరావు పూలే అమర హే మహాత్మా జ్యోతిరావు పూలే. అలాగే
జిల్లాలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. నారాయణ గురు సాహు మహారాజ్.
అలాగే బహుజన సమాజ్ పార్టీ సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం మరి దీనిలో బీసీ సమన్వయ కమిటీ ప్రజా సంఘాలు అందరి ఆధ్వర్యంలో నెల్లూరు పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ మహాధర్నాకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ స్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా విలువ ఉంటాయి. ఆ విలువైన అంశమే బీసీ కుల గణనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. బీసీ కులగణన తక్షణం ఏర్పాటు చేయాలని తెలియజేస్తున్నాము. ఈరోజు రాష్ట్ర అసెంబ్లీలో చూస్తున్నారు అందరూ కూడా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో తక్షణం ఈరోజు రాష్ట్ర అసెంబ్లీలో బీసీ కులగణన తీర్మానం ప్రవేశపెట్టి బీసీ కులగణన చేయాలని అని ప్రతి ఒక్క బీసీని కదిలించే అంశంగా మేము పరిగణిస్తున్నాము. మీరు ఆ విధంగా ఆ అంశాన్ని తీసుకురావాలని తెలియజేస్తున్నాం. పక్క రాష్ట్రం తెలంగాణలో బీసీ కులం ఆల్రెడీ స్టార్ట్ అయింది, నివేదిక వస్తున్నాయి. ఏ కులం ఎవరు వెంబడి సర్వేలు వస్తున్నాయి. మరి పక్కన వెళ్ళిన ఆంధ్రప్రదేశ్ లో ఇంకా ఎందుకు కూటమి ప్రభుత్వం ఆ పైన చర్యలు తీసుకోలేదని ఆ విధంగా ఆలోచన చేయలేదని
పెద్దలకు, కార్యకర్తలకు, బీసీ సంఘ కుల సంఘ నాయకులకు, బీసీ సంఘ నాయకులకు, పార్టీ పెద్దలకు, రాష్ట్ర అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు నెల్లూరు నడిబొడ్డులో బీసీల కుల జనగణన దీనిపైన.
బిఎస్పీ పార్టీ బీసీల కోసం ఇన్ని పార్టీలు, అగ్రకుల పార్టీలు ఉన్నాయి. ఏ అగ్రకుల పార్టీ అయినా కానీ బీసీలను ఎలక్షన్ ముందు ప్రసన్నం చేసుకొని వాళ్ళకి కావాల్సినట్టు భుజం మీద చేయి వేసి తట్టి మాయమాటలు చెప్పి ఓటు బ్యాంకుగా వినియోగించుకుంటున్నారు.
మంచి పనిచేస్తా ఉన్నారు. ఆయన ఒక ఆర్గనైజేషన్ కూడా ఒక ప్రెసిడెంట్ గా పనిచేస్తూ బీసీ సంఘాల కోసం, బీసీ సమస్యల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి ఆ బీసీ రమణ గారిని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ప్రార్థన. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వెంటనే దిగి రావాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వెంటనే.
బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున రాష్ట్రం నలుమూల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలతో ఒక ధర్నా నిర్వహించాం.
తీరా నాయనా, దాని మీద పెడతావా?
రాష్ట్ర ప్రభుత్వాన్ని కులగణన ఖచ్చితంగా చేయాలి అని డిమాండ్ చేశాం. అదే కాకుండా బడ్జెట్లో ముప్పై తొమ్మిది వేల కోట్లు ఇచ్చారని బీసీలకు అని చెప్పి ప్రచారం కోసం చేయటం, లేదా స్కిల్ సెన్సస్ చేస్తామని చెప్పడం ద్వారా బీసీల్ని మోసం చేయటానికి టీడీపీ ప్రభుత్వం మరొక్కసారి తెరదీసింది. ఇటువంటి విషయాలన్నింటినీ ఈ రకంగా మోసపుచ్చే కార్యక్రమాలు గత నలభై సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ఓడిపోయాడు, మూడు సార్లు గెలిచాడు సీఎంగా, ఇప్పుడు నాలుగోసారి సీఎంగా గెలిచాడు. కానీ బీసీలకి జనాభా దామాషా పద్ధతిలో పదవులు పంచలేదు. కనీసం నామినేటెడ్ పదవుల్లో కూడా ఆయన జనాభా దామాషా పద్ధతిలో పోస్టులు ఇవ్వట్లా బీసీలకి. దానికి ప్రబలమైనటువంటి తార్కాణం ఉదాహరణ తిరుమల తిరుపతి బో దేవస్థానం బోర్డు కూర్పే చైర్మన్గా ఒక బీసీని వేయకుండా ఆయన సామాజిక వర్గానికి చెందిన ఆయనకే విట్ప్రోకో పద్ధతిలో చైర్మన్గా వేశారు. అంటే మా పార్టీ గెలవటానికి నువ్వు ఉపయోగపడ్డావు కాబట్టి మేము నీకు ఈ పదవిని ఇస్తున్నాం, అదే క్విడ్ ప్రోకో అంటే ఇదే పద్ధతిలో చేయటం అక్రమం. నామినేటెడ్ పదవుల్లో ఇస్తాం జనాభా తక్కువ ఉన్న బీసీలకు అని చెప్పి ఒక మాట చెప్పి ఇవ్వకపోవటం అదొక మోసం. అలాగే కులగణన చేసి స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కులగణన మీద నోరు మెదపకుండా చంద్రబాబు ఆ సపోర్ట్తోనే నిలబడి ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి క్యాస్ట్ సెన్సెస్ గురించి ఏ రకమైనటువంటి హామీని కానీ నిర్ణయం పొందకుండా అమరావతికి పదిహేను వేల కోట్లు వస్తే చాలు, మా కులాలకు సంబంధించిన భూములు తొంభై శాతం మా కులాల వాళ్లే, పాల కులాల వాళ్ళే, వాళ్ళు బాగుపడాలి కాబట్టి వాళ్ళ కోసం అమరావతిలో పదిహేను వేల కోట్లు కుమ్మరిస్తూ మరి అదేంటి అని అంటే బాగుండదన్నట్టుగా ప్రచారం చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వం నిజంగా పేదల ప్రభుత్వం కాదు.
మా సంకల్పాన్ని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఇంత వర్షంలో, వానలో, తుఫాన్లో కూడా మనం ఇక్కడ ధర్నాన్ని జరుపుకుంటూ ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాం. బీసీ కులాలన్నీ కూడా ఈ రోజున ఈ రాష్ట్రంలో తాటిపైకి వచ్చి బీసీ సమన్వయ కమిటీలు ఏర్పడి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో కులగణన జరగాలని చేస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ సెంటర్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు, మీరు ఖచ్చితంగా రాబోయేటువంటి జనగణనలో కులగణన కూడా జరపలేటువంటి డిమాండ్ ఈ రోజున ఈ బీసీ సమన్వయ కమిటీ డిమాండ్ చేస్తూ ముందుకు వెళ్తున్నది.